హాయ్, హలో, నమస్తే, this is Prem. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ చూసుకుంటే ఫ్రెండ్స్, మీరు ఫోన్పే కానీ పేటిఎం కానీ గూగుల్ పే కానీ ఏవి యూజ్ చేయకున్నా పర్లేదు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు. అది కూడా నేను చెప్పే చిన్న ట్రిక్ని ఉపయోగించి ఫ్రెండ్స్. అదే అలాగే తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఆన్ చేసుకు పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేయడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకు వెళ్ళిపోదామా? వీడియోలకు వెళ్ళిపోతే ఫ్రెండ్స్, డిస్ప్లే కొన్ని మొబైల్ నెంబర్లన్నీ డిస్ప్లే చేస్తున్నాయి. ఎస్బీఐ అయితే ఎస్బీఐ, ఐసీఐ అయితే ఐసీఐ, కెనరా అయితే కెనరా, ఈ విధంగా డిస్ప్లే అవుతూ ఉన్నాయి కదా. ఈ నెంబర్లని మన మొబైల్ అనేది సేవ్ చేసుకోండి. మన మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి రిజిస్టర్ అయ్యి ఉండాలి. రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ నుంచి ఈ నెంబర్లో ఏ నెంబర్ ఉందో చూసుకొని ఒక చిన్న missed call అనేది వెంటనే మీకు మెసేజ్ ద్వారా మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో అది మీకు మెసేజ్ ద్వారా అందుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please subscribe to my channel friends.